ప్రతి సినిమాలో మీరు అవుట్ సార్, ఈ సినిమాలో not out sir. మీకు మీ ఫీలింగ్ ఏంటి సార్ దాని మీద?
చెప్పు రాజీవ్, చెప్పు.
మీకు అర్థమైంది సార్,
అవుట్ not out
మీకు అర్థమైందని నాకు
ఇదేంటి
అదే
అర్థమైంది సార్.
ఇదేం క్వశ్చన్ అండి? ప్రతి సినిమాలో మీరు అవుట్ సార్.
Out sir, direct out.
ఈవిడ Cricket ఆడుతుందా? ఏం ఆడు కాదు.
అది అవుట్.
ఈవిడ చూడండి, నాకు అర్థమైంది కాదు, మీరు పైకంట ఇంకా వివిడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆవిడ.
Thank you.
Sir, ఒక 2 సంవత్సరాల ముందు మా డైరెక్టర్ మీ మీద మీములు కూడా వేసాడు.
feeling అంట, ఫీలింగ్ చెప్పు.
అవును సార్, చూడండి.
That moment when directors narrating the story, Rajeev Kanakala be like, కొంచెం పక్క తప్పుకోండి సార్, తప్పుకో. అవన్నీ కాదు, ముందు ఎప్పుడు పోతానో చెప్పు.
నాకు తెలియదు సార్ మీతో వర్క్ చేస్తానని అందుకే.
ఇది ఎన్నేళ్ల క్రితం వేసింది మేము, ఇది మీరేసిందేనా?
అప్పుడు ఎప్పుడో వేశారు సార్,
ఇది సినిమాకి ముందు జరిగిందా సాయి? ఓ my God,
long back
sir sorry sir.
ఈయనే ఒక రకంగా ఈయనే స్టార్ట్ చేసి ఉండొచ్చు సార్. అది
విరూపాక్షకు వస్తే ఈ మూవీలో చావడం కుదరదు, ఓకే పోన్లే, అది ఓకే. మీరేనా ఇవన్నీ చేసింది?
ఇప్పుడు వదిలేలే రాజీవ్.
ఇది ముందే చూపించవచ్చు కదా, ఆ సినిమా చేసేవాళ్ళు కాదు అనుకుంటున్నారు సారు.
సార్. కానీ ఈ సినిమాలో 2 అవర్స్ మీరు పుష్టిగా ఉన్నారు sir.
Sir
How are you feeling sir?
What does that mean? What does that mean?
sir ఇలాంటి వస్తున్నాయనే
He is there till the end.
కాదు,
పుష్టిగా ఉన్నారంటే ఎండ్ వరకు అట.
ఒక నిమిషం ఆగు. ఈ సినిమా తప్పేం లేదు, పుష్టిగా ఉన్నారే అంటే ఆవిడ ఉద్దేశం.
సార్ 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 ఇలాంటి వస్తున్నాయని ఫుల్ లెంత్ క్యారెక్టర్ మొత్తం బతికే ఉంటారు అని రాశాను సార్. నేను చేసిన తప్పుకి
Thank you, thank you. ఈ సినిమాలో ఖచ్చితంగా 2 గంటల 15 నిమిషాల,
3 నిమిషాలు
2 గంటల 3 నిమిషాలు గ్యారంటీగా ఉంటాను ఈ సినిమాలో. Thank you Sai Marthand గారు. చావట్లేదు, మీరు కోరుకున్నా కానీ చావను, కుదరదు, పోను.
ముడియాదు ముడియాదు ముడియాదు.
Not out.
ఈ భాషల్లో చెప్పేసి అయిపోద్ది.
అదే ముడియాదు,
not out.
Not out.
Not out.
మీ భాషలో పోవట్లేదు, not out.